అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అనకాపల్లి జిల్లా,యలమంచిలిలో మున్సిపల్ చైర్పర్సన్ పిల్లా రమాకుమారి, పరవాడ డిఎస్పీ విష్ణు స్వరూప్ ఆధ్వర్యంలో టౌన్ స్టేషన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ గత సంవత్సరం నుండి ఉమెన్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తూ వ్యాసరచన, క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు.
ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. సో లాస్ట్ వన్ వీక్ నుంచి ఉమెన్ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము, ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నాము, elocution, essay writing and painting కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఉమెన్ రిలేటెడ్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో చాలా వరకు మనకి ఈ అవేర్నెస్ క్యాంప్స్ వల్ల వాళ్ళకి ఒక ఏమంటారు, అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో మాకు డీజీపీ సార్ వారి ఆదేశాల ప్రకారం, అలాగే ఎస్పీ సార్ వారి ఆదేశాల ప్రకారం ఈ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ఫుల్గా అవుతున్నాయండి. సో ఫైనల్గా ఈరోజు వాళ్ళకి బహుమానాలు ఇస్తామండి. ఎవరైతే గెలిచారో ఆ కాంపిటీషన్ ఇట్లా కూడా బహుమానాలు ఇస్తాము. So any kind of complaints related to women and child should be reported immediately. అలాగే జనాలందరికీ కూడా, సో పోలీస్ వారు ఎంత యాక్సెసిబుల్ ఉంటారో, అందుకని మేము ఓపెన్ హౌస్ కండక్ట్ చేసాం. అంటే వాళ్ళు ఈజీగా రావచ్చు పోలీస్ స్టేషన్కి, వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చు అనే ఉద్దేశం, ప్రధాన విషయం ఓపెన్ హౌస్ అన్నమాట. సో ఆ ఓపెన్ హౌస్ అనేది టూ టైమ్స్ కండక్ట్ చేసాం ఈ వీక్లోనే. So any complaints will be taken seriously. Thanks everyone.